ఈరోజు దీపావళి నోములు జరుపుకుంటున్నాం. అంటే కేదారేశ్వర వ్రతకల్పం ఇదన్నది నోము. వాడు పట్టే స్నాప్ తీస్తా అన్నాడు, అందుకే చెప్తాను. ఇది అన్నది చాలా మంచి జరుగుతుంది విన్న వారికైనా, చదివిన వాళ్ళకైనా, ఇంకా ఎవరైనా ఇట్లా చుట్టాలు వస్తారు కదా వాళ్ళకు కూడా. అందరికీ హ్యాపీ దివాళీ గైస్, ఎంజాయ్ చేయండి. మీ లైఫ్లో కూడా ఇట్లా బ్రైట్నెస్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ హ్యాపీ దివాళీ.
నేనైతే పుప్పొడి వేస్తున్నా. ఇలా దేవుని సాంగ్స్ అయితే పెట్టుకుంటూ తర్వాతనైతే అందరం అయితే మామిడి తోరణాలు, బంతిపూలు అయితే కడుతున్నాం. ఇలా పుప్పొడి వేస్తున్నప్పుడు ఏం మాట్లాడకుండా, ఏం తినకుండా నిష్టగా వేయాలి. అలా పుప్పొడి వేస్తున్నప్పుడు ఏదో తెలియని హ్యాపీనెస్ అనిపిస్తుంటుంది అసలు.
నాకు అబ్లేషన్ గట్ల పెడతాండే దారం మధ్యలో కట్టి మనం
పెయింటింగ్ వేస్తున్నాం అన్న వీడియోలో బ్రదర్స్ అందరు టీకి వెళ్ళారు అని చెప్పిన కదా, అన్న అంటుండు అన్న వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారని నేను వీడియో తీస్తుంటే అంటున్నాడు.
డిజైన్ బాగుందా అంటున్నా.
Okay, done.
Okay, ఇప్పుడు సెట్ అయిందా?
అమ్మ అయితే బెల్లం తరుగుతుంది బెల్లప్పాలు చేయడానికి. ఇంకిద్దరం అయితే పిండి కలుపుతున్నాం. ఇలా మామిడాకు తోరణాలు, బంతిపూల దండలు ఇలా దర్వాజాలకి ఇట్లా పెడితేనైతే ఎంత కళ అనిపిస్తుందో అసలు. ఇంకా ఇద్దరం అయితే పిండి అయితే కలుపుతున్నాం.
ఇటు చూడష్.
ఓసారి అలా గల్లీకి అయితే వెళ్ళొచ్చిన. డాడీ అయితే స్కూటీ పైన ఎక్కించుకొని దింపాడు అటు. మళ్ళీ వచ్చేసరికి వీళ్ళైతే అప్పాలు చేయడం స్టార్ట్ చేశారు. అలా ముచ్చట్లు పెట్టుకుంటూ చేసుకున్నాం.
శంఖ చక్రిధర.
కొద్దిగా మందంగా ఉండండి, బాగా పలచగా చేయకు.
ఎత్తుకున్నారా?
వాళ్ళు ఫాస్టే ఉంటారు. ఒక్క బాటిల్.
తర్వాత అయితే నేను కూరగాయలు కట్ చేస్తున్నా. అంటే దివాళీ స్పెషల్గా ఆల్ మిక్స్డ్ కర్రీ అంటే గుమ్మడికాయ, టమాటా, వంకాయ, కాకరకాయ ఇలా చేస్తుంటాం. అండ్ పచ్చి చింతకాయలు చారు కూడా చేస్తాము. మీలో ఎంతమందికి ఆ గుమ్మడికాయ కర్రీ అంటే ఇష్టం గైస్? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా ఒక్కొక్క పని అయితే తొందర తొందరగా కంప్లీట్ చేస్తున్నాం. మమ్మీ అయితే మోదుగ ఆకులతో ఇలా విస్తర అయితే కుడుతుంది. అన్ని వర్క్స్ అయితే అవుతున్నాయి. నేనైతే first get ready with me video అయితే ఇది చేయడం ఫస్ట్ టైం చేశాను. అక్క రెడీ చేస్తుంది. అవును, get ready with me video చూసారా గైస్ ఎట్లుంది, ఎలా రెడీ అయ్యా? సింపుల్గా అలానైతే ట్రై చేసాం. దేవుళ్ళ దగ్గరనైతే ఇలా పెట్టినాం. మా అమ్మేమో పటవలకి బొట్లతోనైతే అలంకరిస్తుంది. నేనైతే దీపాల ప్రమిదల్లో ఆయిల్ అయితే పోస్తున్నా. ఇంత మిస్ కాకుండా ఒక్క క్లిప్ కూడా మిస్ కాకుండా తీసిన మా అక్కకైతే thank you. దీపాలు అయితే అక్క నేనైతే ముట్టించినాం.
హాయ్ అని చెప్పు.
హాయ్.
ఎట్లా రెడీ అయినావు చెప్పవా?
నేను రెడీ అయినా.
నేను పెండ పూసుకున్నా అని చెప్పు.
ఎండ పూసుకుంది మా నిహలు. బాగున్నా నాన్న అడుగు నువ్వు.
చాలా
నీ హెయిర్ స్టైల్ చూపెట్టవా? వంగు వంగు వంగు. అమ్మో. నా క్లిప్పులు బాగున్నాయి అను.
కనబడతాడు.
తాత కనబడుతుండా?
అబ్బా. ఓ, మంచిగా.
ఏంది ఇవన్నీ తీయరాదు.
చిన్న ఉన్నాయి నాకు.
ఏం కాదు, నాకు సరిపోతాయి. ప్లీజ్ అని నాకు లేవు కదా పట్టీలు, ఇయ్యరాదు, ఇయ్యవా?
ఫ్యాన్ కాడ ఉంటాయి చూడు.
ఆ?
ఫ్యాన్ కాడ ఉంటాయి చూడు.
ఏంటిదే?
ఫ్యాన్ కాడ ఉంటాయి చూడు అంటానా.
ఫ్యాన్ కార్డు ఉంటాయా నీయా? క్యూట్ ఉన్నావా నిహా?
చెంప ఎట్ట పెట్టుకుంటుంది.
మా నిహులతో అలా సరదాగా ఇద్దరం అయితే రీల్స్ కూడా తీసాం. అలా అలా చిన్న చిన్న క్లిప్స్. తర్వాత అయితే పూజ అయితే స్టార్ట్ అయింది ఇంకా.
అది అంతలే కాబట్టి అన్నా. డాడీ రమ్మని. ప్రకారమే యావత్ శక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. గణపతి పూజ. ఓం సర్వసిద్ధి ప్రదాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం శుభవక్తాయ నమః. ఓం కుమార గురువే నమః. ఓం ఉమాపుత్రాయ నమః. ఓం చేసిన ధనం తెచ్చి ఇచ్చెను. అది కొని సంతోషించి వచ్చుచుండగా వాయుదేవుడు దర్శనమిచ్చి మీ ద్రవ్యం మాకెందుకని ఇచ్చెను. తిరిగి కొంత దూరం వచ్చేసరికి దొంగలు కూడా తాము ముందు పిల్లవాని వద్ద సంగ్రహించిన ధనం కూడా తెచ్చి ఇచ్చారు. అందుకు వాడు మిక్కిలి సంతోషపడి వచ్చుచుండగా వాని తండ్రి అగు విక్రమాదిత్యుడు వేటకై వచ్చి ఆ మార్గంబున నుండి ఆ చిన్నవాడిని చూసి కలిగి ధన కనక వస్తు వాహనములు కలిగి పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ఆ చంద్రతార్కముగా వర్ధిల్లును. గౌరమ్మకు మంగళం శివుని జట మందిరంబుననున్న మంగళం మా గౌరమ్మకు జయ మంగళం నిత్య శుభమంగళం జయతు జయ మంగళం మహోత్సవ మంగళం. కనకరత్నపు చీర కమనీయముగ గట్టి కనకమైనట్టి ఆ కంచుకమున మణికరంబున మంచి మాణిక్యములు పెట్టి ఘనతరమైనట్టి గౌరమ్మకు జయ మంగళం నిత్య శుభమంగళం జయతు జయ మంగళం మహోత్సవ మంగళం. వాటముగా మెడతీగ వాసిగాను జయ మంగళం నిత్య శుభమంగళం జయతు జయ మంగళం మహోత్సవ మంగళం. గుగ్గిలము మైసాచి గుమగుమ వాసనలు నిగ్గుదేరిన మహానీలమ్ములు మృగ్గులను వ్రాయదురు ముందరను అందముగ గద్దెపైనున్న మా గౌరమ్మకు జయ మంగళం నిత్య శుభమంగళం జయతు జయ మంగళం మహోత్సవ మంగళం.
వేరే ఎయ్యి మమ్మీ కర్పూరం. మల్లెలను మెల్లెలను మంచి విరజాజులను అల్లి బిల్లిగ దండ రమలు చేసి తల్లి అను మృక్కుదురు ధరణిలో నెల్లప్పుడు చల్లగా మా గౌరి గౌరమ్మకు కుండిగా మా కొండ దొరనమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మహోత్సవ మంగళం. గారెలను బూరెలను కండ చక్రమును మెండైన నేతులను పెరుగు పాలు చారులను వడియములు చల్లని పాయసము కోరి గుమ్మడికాయ కొని తెత్తురు.
పూజ అయితే కంప్లీట్ అయింది. అందరం కలిసి అయితే ఇక తిన్నాం. తర్వాత అసలైంది ఇంకా ముందుంది బాంబుల పండగ.
దా ఇక దా.
అయ్యో
అంటే పెట్టు.
అంటు పెట్టి ఎవరు పెడతారు?
అంటే నీ హక్కు ఉంటుంది చూడు నువ్వు.
దీనికి పెట్టా నిహా, దీనికి పెట్టు, దానికి పెట్టురా ఇట్లా.
దాన్ని పెట్టుకో నువ్వు. దాన్ని పెట్టు, దాన్ని పెట్టి దానికి అంటు పెట్టుకో. ఓ
నువ్వు పెట్టు రాదురా.
ఇడదా నేను పెట్టిస్తాను.
చెప్పులు ఇప్పు.
దానికి
అనిహ బాంబులు వెళ్తుందట తెలుసా మింటూ?
జరిగే నువ్వు లేవే, నువ్వు లేవే, ఏం
తెలియదా?
చెప్పులేందా చెప్పులు?
కాదులే.
శాండిల్స్
అది అక్కడి వరకు పోదు మమ్మీ, మంట
మోడల్
పోయి అక్కడ పెట్టుకో నాన్న.
నువ్వు జరిగే
మెల్లగా మరి.
పోరావు, నువ్వు పోరా అటు పో.
అభిలాష అన్న తీసుకోరా, పెట్టు, ఉరికి రావాలే.
తలకే దూరం.
బాబు ఏ దా దా దా
వచ్చింది అంటుకున్నద్దా? అక్కడనే ఉండు రానిహా, అక్కడే ఉండు. క్లాప్స్ కొట్టు. పిచ్చి దాక్కుంటాళ్ళు.
దేవుడు అనిహ
ఎట్లా ఎట్లా ఎక్కిస్తావు?
బాంబులు తీద్దాం.
ఫస్ట్ ఆ బాంబాడ పెట్టుకో,
ఏంటది చెప్తుందిరా.
అలా బాంబాడ
అయ్యో స్టిక్కర్స్
లోడ్ అవుతానే ఆగురా అవినాష్ అంటే ఆవు పంపుతాను.
పెట్టుకో నానా.
లోడ్ అవుతానే ఇంక లోడ్ ఎక్కి పంపుతాను.
మెల్లగరా.
ఇట్లా అటుపో అటుపో అటుపో.
హలో ఏంటిది?
ఒక
ఇక్కడ లాస్ట్ పెట్టు.
ముందుగా వెనకాల కానీ గట్ట ఎట్లా పెట్టాం కదా వెనకాలకి అని
అని జుట్టు ఇప్పేది నేను ఉత్తగా.
ఏం కత్తి
ఏ గట్ల పెడతారా?
వెనకాల కానీ
కొంచెం
అట్లా పెట్టు.
ఇక పట్టుకో.
చిచ్చుబుడ్డి, భయం లేదు అమ్మాయికి. పట్టుకో పట్టుకో అనిహ పట్టుకో. పోయి పెట్టిరా పో, పెట్టిరా పోరా. అయ్యో అది
ఫెయిల్ అయిన కాకర పుల్లలు.
ఇంకా దూరం పెట్టి ఏం కాదు. అడ పెట్టాను నాని.
ఈ పుల్ల పని చేస్తలేదు, వేరే పుల్ల ఇది వస్తలేదు, వేరే.
అత్తలేవే, ఇంకోటి తీసుకో.
బాంబే దారా అని ఇడతా.
చిన్న చిన్నది రావద్దా? నాకు ఇదే భయం అవుతుంది, వీళ్ళు తెచ్చుడేమో కానీ.
మందికి అంటు పెట్టరా మరి వేలు రాదంటే కాదు.
ఇట్లా, ఇట్లా, మెల్ల మెల్ల
అయ్యో సొరుగుడు.
అయ్యో పో.
మెల్ల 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 దా జల్ది రావాలి.
నువ్వు పోయేసరికి అది ఉంటుందా? నిగలు తొందరగా పో.
అయ్యో అంటే ఇది.
పోయింది అది.
సగమే పోతానే కాదురా అవి.
ఆగులే ఆగులే, అది వస్తుంది అసలు.
ఇది తీసుకో మింటూ, ఆ అగరబత్తి.
అగరబత్తి అగరబత్తి.
గట్ల వేయకానీలు ఇక్కడ ఒక్క కాడ ఎత్తే దబ్బున కాలు
వాటర్లోనే వేసినావా ఇప్పుడు అది?
వాటర్ పైకి పోతే.
దూరం ఉండు. లేరా చిట్ అమ్ములు లేరా.
అరే ఇట్లా.
అమ్మో, ఏమొచ్చిందిరా? ఓ కదా, చిటపట చిటపట చిటపట.
ఎంతైనా ఇంత మింటూ ఇట్లా అన్నదా.
తాకుతుంది వింటురా?
అశు, వీడియో తీయవా? వీడియోగ్రాఫర్ వేర్? నువ్వు అక్కడ పోయి నిలబడిపో, నేను తీస్తాను.
ఏ, ఇప్పుడు రాను, కొంచెం టైం పడుతుంది.
ఎవరు వాళ్ళు?
ఓ మీదికి ఇటైతే రాదు కదా.
అయ్యా అరే.
రాగానే ఒక్కొక్కసారి.
ఫెయిల్ అయినా.
ఇట్లా గటెట్ పోతాను. ఇక పైకి చూడు నానా.
వీళ్ళే ఉండరు వాళ్ళు.
ఎవరు?
మింటు వాళ్ళ ఫ్రెండ్సా?
ఆవురా బాబు.
ఓ, మీది పెద్ద పెద్ద
ఓ ఆవురా.
దోస్తులు, మచ్చలు దోస్తులు.
ఆగ్యం.
అయ్యో, ఏడా?
ఏది?
పైన పోయింది.
ఫెయిల్ అయిందా?
ఓ అని
ఏదన్నా?
వావ్. ఊ అనొచ్చా? ఊ.
అత్తలేదు అది.
అగ్గో.
ఇప్పుడు వస్తుంది.
ఫెయిల్ అయితానే కొంచెం పాస్ అవుతాను.
ఫెయిల్ పాస్ అట మింటూ.
16 షాట్.
చికెన్ నిలబడిపోరా వీడియో.
మీద పడ్డట్టు అవుతుంది. ఏం కాదు.
ఓ పట్టుకాడ ఎక్కడ పడ్డది?
అయిపోయిందా?
పైపుల మీద
అక్కడ భయమే అవుతుంది కదా అన్న, ఇట్లా మీద పడతానే కావచ్చు.
ఇటు చూడండి,
అది అందుకోవే.
పెట్టి ఏం కాదు.
భయపడుతుంది రా అదే టైంకి వెళ్తే.
నువ్వు గిట్రా మమ్మీ.
చెప్పిన నేను ఆల్రెడీ, అందుకే.
పెట్టి ఏం కాదు.
ఒక 2 నిమిషాలు ఆగుతా కదా.
నువ్వు గిట్రా మమ్మీ.
ఏందో ఏందో.
అయిందా?
అయ్యో.
అయింది.
పో పో పో, పో మళ్ళీ పో. దగ్గర దగ్గర దగ్గర.
పెట్టరా మరి కాకరపుల్లతో అన్న పెట్టినా అయిపో.
ఇక కాకర పుల్ల తీసుకోవే అన్న.
బో మమ్మీ, నీకు దగ్గర బాంబు వేసి లేవు.
ఆ.
నువ్వు పెట్టు ఒకటి, నేను పెడతా.
ఇలావే.
ఇది పెట్టురా నువ్వు.
అయిపోతుంది.
ఇంతలోపు ఇది పెట్టానా? ఇక చాలు కదా ఇక.
ఉన్నది.
అది కూడా పెడదాం అనుకున్నా అసలు.
చూస్తాను ఇంకా అందుకోపోతే పెట్టు కాదు.
ఈ కాకరపుల్ల వేస్ట్.
ఆ, ఏం కాదు.
ఇక్కడ ఉండమని అశ్విని, ఇక్కడ రమ్మని, ఇక్కడ రారా నిహా, ఇక్కడ రా.
ఇక్కడ ముందుకు రారా?
పడతారు పడతారు.
హ్యాపీ దివాళీ అన. హ్యాపీ దివాళీ.
మీద పడుతుంది. అవి ఇప్పుడు వేలింది వింటది. సరే, ఏడ పడతాను అసలు?
అడబెట్టు.
నిలబడతా మాకు సప్పుడే.
పోలి పోలి పోలి.
అయ్యో, పేలలేని మీకు. నాకు తొందరగా పోతుంది.